హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కొన్ని వింతైన websites గురించి అయితే తెలుసుకుందాం. అందుకని ఇంకా మన ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేయకుండా చూస్తున్నారో వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఫ్రెండ్స్, మనకి మొదటి వెబ్సైట్ నేమ్ వచ్చేసి పాయింటర్ పాయింటర్. ఈ వెబ్సైట్ను మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి, ఈ వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. చూడొచ్చు, ఈ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఈ వెబ్సైట్లో ఒక మౌస్ పాయింటర్ అనేది ఉంటుంది. ఈ మౌస్ పాయింటర్ని ఎక్కడైనా పెట్టారనుకోండి, ఈ మౌస్ పాయింటర్ను వేలుతో చూపిస్తూ మనకు ఒక ఇమేజ్ అనేది వస్తుందన్నమాట. చూడొచ్చు, నేను ఇక్కడ ఈ మౌస్ పాయింటర్ని పెట్టున్నాను కదా, ఏమైతే ఈ మౌస్ పాయింటర్ను వేలుతో చూపిస్తూ మనకు ఒక ఇమేజ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ మౌస్ పాయింటర్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతాను అనమాట, మనకి ఇమేజ్ అనేది వస్తుందో రాదో చూద్దాం. చూడొచ్చు గైస్, ఈ మౌస్ పాయింటర్ను వేలుతో చూపిస్తూ మనకు ఒక ఇమేజ్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు చూద్దాం ఈ మౌస్ పాయింటర్ని ఎక్కడ పెడదాం, మనకి ఇమేజ్ అనేది వస్తుంది రాదో చూద్దాం. చూడొచ్చు గైస్, మనకి ఎక్కడ పెట్టినా కూడా మౌస్ పాయింటర్ని వేలుతో చూపిస్తూ మనకు ఒక ఇమేజ్ అనేది వస్తే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఈ వెబ్సైట్ అనేది ఉందన్నమాట. మీరు కూడా ఈ వెబ్సైట్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది ఈ వెబ్సైట్ అనేది. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ వెబ్సైట్ నేమ్ వచ్చేసి ఫిండ్ the invisible cow అనమాట. వెబ్సైట్ పేరు వచ్చేసి. దీన్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి, ఈ వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఈ వెబ్సైట్లో కనిపించకుండా ఒక ఆవు అనేది అరుస్తూ ఉంటుంది. ఈ ఆవుని మనం కనిపెట్టాలి. అది ఎలా అంటే, ఈ ఆవు అనేది కనిపించకుండా అరుస్తూ ఉంటుంది కదా, దీన్ని మనం వేలుతో అయితే కనిపెట్టాలన్నమాట. అది ఎలా అంటే, ఈ ఆవుకి దగ్గరగా మన వేలు వెళ్ళింది అనుకోండి, ఆవు అనేది ఎక్కువగా అరుస్తుంది. అదే ఆవుకి దూరంగా మన వేలు వెళ్ళింది అనుకోండి, తక్కువగా అరుస్తుంది. అదే ఎక్కడైతే ఎక్కువగా సౌండ్ వస్తుందో అక్కడ మనం వేలు పెట్టామనుకోండి, ఆవు అనేది దొరికిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే ఈ వెబ్సైట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్ట్ గేమ్ అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినట్టయితే చూడొచ్చు, ఒక ఆవు అనేది అరుస్తుంది. దీన్ని మనం వేలుతో అయితే కనిపెడదాం. చూడొచ్చు, ఎక్కువగా సౌండ్ వస్తూ ఉంది. చూడొచ్చు, ఆవు అనేది దొరికిపోయింది అనమాట. ఎక్కడైతే ఎక్కువ సౌండ్ వస్తుందో అక్కడ మనం వేలు పట్టుకెళ్ళిపోయామనుకోండి, ఆవు అనేది దొరికిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ వెబ్సైట్ అనేది ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అనమాట. వెబ్సైట్ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే ఈ వెబ్సైట్ పేరు డెత్ క్లాక్ అనమాట. వెబ్సైట్ పేరు వచ్చేసి. ఈ వెబ్సైట్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి, ఈ వెబ్సైట్ అనేది వస్తుంది. ఇది ఒక భయంకరమైన వెబ్సైట్ అనమాట. ఎందుకంటున్నానంటే, ఈ వెబ్సైట్లో మనం డేట్ ఆఫ్ బర్త్ని కనుక ఎంటర్ చేసినట్లయితే మనం ఎప్పుడు చనిపోతామో మనకు చెప్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది అడుగుతుంది అనమాట. ఇక్కడ నేను డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఫిఫ్త్ డేటు థర్డ్ మంత్ అలానే ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ అనమాట. టూ థౌజండ్ సిక్స్ చూడొచ్చు ఇక్కడ ఉంది two thousand six and sex వచ్చేసి మేల్. Do you smoke అనుకుని అడుగుతుంది, నేను స్మోక్ అయితే చేయట్లేదు. అలానే అవుట్లుక్ వచ్చేసి న్యాచురల్ ఉంది. కంట్రీ వచ్చేసి ఇండియా. ఆల్కహాల్ కన్సంప్షన్ నేనేవి చేయట్లేదు అనమాట. ఇక్కడ సబ్మిట్ అని కూడా వద్దాం. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంక్లూడ్ ఫిట్నెస్ అండ్ డైట్ అనేసి ఉంది. ఇవేవి కూడా నేను చేయట్లేదు, సబ్మిట్ కూడా వద్దాం. ఫ్రెండ్స్ మనకి సబ్మిట్ కొట్టేసిన తర్వాత మనకి ప్రిడిక్షన్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ నా చూసుకోవచ్చు nineteen years five months twenty three years old అనమాట నేను. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే Friday fifth August sorry Friday fifth August two thousand seventy two అయితే నేను చనిపోతాను అనమాట. చూడొచ్చు ఈ విధంగా అయితే ఈ website అనేది మనకి ప్రిడిక్షన్ అయితే చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ website కూడా కొద్దిగా ఇంట్రెస్టింగ్ అయితే ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి నెక్స్ట్ website నేమ్ వచ్చేసి బోర్డ్ పాండా అనమాట. ఈ వెబ్సైట్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి ఈ website అనేది రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో ఫన్నీ ఫన్నీ యానిమల్స్ యొక్క పిక్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు క్యాట్స్ అన్ని ఒక షాప్లో అయితే పడుకుని ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాట్స్ అన్ని మూడు క్యాట్స్ అన్ని ఒకే దగ్గర పడుకొని ఫన్నీగా అయితే చూస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక క్యాట్ అనేది చాలా విచారంగా పడుకుని ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్యా క్యాట్ అనేది అలిగిపోయి ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు మన క్యాట్స్ అన్ని వివిధ రకాల వంటి వింత వింత క్యాట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు క్యాట్ అనేది డ్రైవింగ్ అయితే చేస్తుంది స్టీరింగ్ వీల్ పట్టుకొని. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు లెగ్లో వచ్చేటువంటి కొంపని అయితే పిల్లి అనేది ముక్కు అయితే మూసుకుని ఉంది. ఈ విధంగా అయితే ఫన్నీ ఫన్నీ పిక్స్ అనేవి ఈ యొక్క వెబ్సైట్లో అయితే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి వెబ్సైట్ని ఒకసారి. ఫ్రెండ్స్ మన నెక్స్ట్ website కనుక చూసుకున్నట్లయితే website నేమ్ వచ్చేసి స్టాజరింగ్ బ్యూటీ. ఈ వెబ్సైట్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి ఈ website అనేది వస్తుందన్నమాట. ఈ వెబ్సైట్లో మీరు ఓపెన్ చేశారనుకోండి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. Flash images and loud noise అనుకుని ఉంటుంది. ఇక్కడ ఓకే ప్లస్ చేసినట్లయితే మనకు ఒక అమాయకమైనటువంటి పాము అనేది ఇస్తుంది. కానీ ఈ పాము అనేది మనకి మ్యూజిక్ చేస్తూ డ్యాన్స్ అయితే చేస్తుంది అనమాట. అది ఎలా అంటే ఇక్కడ ఈ పాము అనేది అమాయకంగా కనిపిస్తుంది కదా, ఈ పాముని మన వేలుతో ఇటువైపు ఇలా ఉంచుతామంటే ఇలా ఉంచుతుంది, అలానే ఇటువైపు చూసామంటే ఇటువైపు వెళ్తుంది అనమాట. అదే కొద్దిగా స్పీడ్గా చేసామనుకోండి ఈ పాముతో చేస్తుంది అనమాట. ఈ విధంగా ఈ website అనేది ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి website అనేది. మనకి ఏదైనా బోర్ కొట్టినప్పుడు ఇలాంటి వెబ్సైట్లను ట్రై చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ websites వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు, కానీ జస్ట్ ఫర్ ఫన్ కోసమే ఈ websites అనేవి ఉంటాయన్నమాట.
సరదా, just for fun man.
Friends మనకి నెక్స్ట్ website నేమ్ వచ్చేసి the useless website. ఈ వెబ్సైట్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి ఈ website అనేది రావడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు ఈ website అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ ప్లీజ్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేశారనుకోండి మనకు ఒక పనికిమాలిన వెబ్సైట్కి అయితే పట్టుకుని వెళ్తుంది అనమాట.
చూసుకోవచ్చు, మనకు ఒక పనికి మాలిన వెబ్సైట్కి అయితే పట్టుకొని వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఓపెన్ చేసామనుకోండి, మళ్ళీ ఒక పనికి మాలిన వెబ్సైట్కి అయితే పట్టుకుని వెళ్తుంది అనమాట. చూసుకోవచ్చు, పనికి మాలిన వెబ్సైట్ అనమాట ఇది ఒకటి. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మళ్ళీ ఓపెన్ చేసామనుకోండి, మళ్ళీ ఒక పనికి మాలిన వెబ్సైట్కి అయితే పట్టుకుని వెళ్తుంది అనమాట. చూసుకోవచ్చు, ఈ వెబ్సైట్లో అయితే ఏమీ లేదు, ఒక డాగ్ అనేది ముసుగేసుకుని ఉంది. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మళ్ళీ ఓపెన్ చేసామనుకోండి, మళ్ళీ ఒక పనికి మళ్ళీ వెబ్సైట్కి అయితే పట్టుకుని వెళ్తుంది. ఈ విధంగా ఈ వెబ్సైట్ అనేది ఉంటుంది అనమాట. మీరు కూడా బోర్గా ఎప్పుడైనా ఉన్నప్పుడు ఈ వెబ్సైట్ని ఒకసారి ఓపెన్ చేసి ట్రై చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెబ్సైట్ నేమ్ వచ్చేసి విర్చువల్ వెకేషన్. ఈ వెబ్సైట్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి, ఈ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఈ వెబ్సైట్లో మనం ఇంట్లో ఉండి వేరే కంట్రీలో నడుచుకుంటూ వెళ్తే చూడొచ్చు అనమాట. అది ఏ విధంగా అంటే, ఈ వెబ్సైట్లో మనకి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది, అలానే సిటీ గెసర్ అనేసి ఉంటుంది. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రైవింగ్ టూర్ ట్రావెల్ అనేసి ఉంటుంది కదా, నేను ఇక్కడ డ్రైవింగ్ టూర్ పైన అయితే క్లిక్ అయితే చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఇది ఓపెన్ అయిందనమాట. మనకి ఏ కంట్రీలో డ్రైవింగ్ టూర్లో వెళ్ళాలనేసి ఉందో ఇక్కడ అడుగుతుంది అనమాట. నేనైతే ఇక్కడ న్యూయార్క్ పైన అయితే క్లిక్ అయితే చేస్తాను అనమాట. గో డ్రైవ్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ కంట్రీలో వెహికల్స్ పైన వెళ్తూ మనం చూడొచ్చు అనమాట, ఆ కంట్రీ ఏ విధంగా ఉంటుందో అనేసి చూడొచ్చు గైస్. ఇక్కడ న్యూయార్క్ సిటీ అనేది ఏ విధంగా ఉంటుందో అనేసి ఇక్కడ వీడియో అనేది నాకు రావడం అయితే జరిగింది. ఇది లైవ్ వీడియో అనమాట. చూడొచ్చు, మనకి న్యూయార్క్ సిటీ అనేది ఏ విధంగా ఉంటుందో అనేసి ఇక్కడైతే చూపించడం అయితే జరిగింది. ఈ విధంగా మీకు ఇష్టమైన కంట్రీని మీరు ఈ విధంగా అయితే చూడొచ్చు అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ కనుక్కున్నట్లయితే నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్స్ అనేవి ఉండకుండా చూసుకుంటాను అనమాట. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.
ఎలా?